నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. పిచ్చి పరాకాష్ట అంటారు. ఎందుకంటే మన జోబిలో ఏదో ఇస్తున్నట్టు, మన ఆస్తులు ఏదో అమ్మి డబ్బులు ఇస్తున్నట్టు ప్రజలకు ఫీల్ అవుతుంటారు కొంతమంది. ఎందుకు చెప్తున్నానంటే, ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీలు కానీ, ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలు కానీ, లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి రేషన్ కానీ, అదేం ఏ ఎమ్మెల్యేదో, ఏ ఎంపీదో, ఏ సీఎందో కాదు. అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పేద ప్రజలకు ఇస్తున్నటువంటి పథకం అది. దాన్ని కూడా మీరు పార్టీలకు అంటగట్టుకొని జగన్మోహన్ రెడ్డి బొమ్మ రేషన్ కార్డు మీద ఉంటే మేము ఇవ్వము అంటే, రేషన్ కార్డులు మారాలండి. రేషన్ కార్డులు మారుస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డుల ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు వస్తాయి. మరి కొత్త రేషన్ కార్డులు వచ్చినప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు బొమ్మ ఉంటుంది. ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది కాబట్టి నేను రేషన్ ఇవ్వను అంటే, రేపు ఇంకే గవర్నమెంట్ వచ్చి నేను చంద్రబాబు బొమ్మ ఉంది కాబట్టి నేను ఇవ్వను అంటే ప్రజలు ఎక్కడికి పోతారు? అసలు మీ పైత్యం ఏంది నాకు అర్థం కావడం లేదు. పార్టీల మీద వ్యామోహం ఉండొచ్చు, పిచ్చి ఉండొచ్చు, కానీ మరి ఇంత ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, లబ్ధిదారులకు నేను రేషన్ ఇవ్వను అని చెప్పడానికి మీకేంటి? దయచేసి ఇలాంటి సంఘటనల మీద ప్రభుత్వాలు స్పందించాలి. కాబట్టి అది ఏం జరిగిందనేది చూద్దాం. రేషన్ కార్డుపై జగన్ బొమ్మ ఉందని చెప్పేసి మాకు బియ్యం ఇవ్వడం లేదు అని చెప్పేసి వీళ్ళంతా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారట. ఎక్కడో చూద్దాం. కర్నూలు రేషన్ కార్డుపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే బియ్యం ఇచ్చేది లేదంటూ కొంతమంది రాజకీయ నాయకులు వెనక్కి పంపుతున్నారని కల్లూరు మండలం కె మార్కాపురం గ్రామ దళితులు కలెక్టర్ పి రంగ రంజిత్ బాషా గారికి ఫిర్యాదు చేశారు. గ్రామంలో ఎండియు వాహనం ద్వారా బియ్యం సరఫరా చేయకుండా కొంతమంది పార్టీ నాయకులు ఇళ్ల దగ్గర ఇస్తున్నారని తెలిపారు. ఇప్పటికే రెండు నెలలుగా తమకు బియ్యం ఇవ్వలేదంటూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చారు. అసలు ఏంది పైశాచిక ఆనందం ఏందో నాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి రేషన్ బియ్యం ఇయ్యొద్దు అని చెప్పడానికి మీరెవరు? మీరు మన రాజకీయ పార్టీలు ఏమైనా శాశ్వతంగా ఉంటాయా? లేవు కదా. అలాంటప్పుడు మీ పెత్తనం ఏంటి? పేదల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి యొక్క రేషన్ బియ్యాన్ని, ఉచితంగా ఇస్తున్నటువంటి యొక్క రేషన్ బియ్యాన్ని జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉందని చెప్పేసి ఆపేటటువంటి హక్కు ఎవరిచ్చారు? ప్రభుత్వం ఏమైనా ఆదేశాలు ఇచ్చిందా? ఒకవేళ అలాంటి కొత్త సంప్రదాయానికి కానీ తెరలేపితే కనుక రానున్న రోజుల్లో, ఎందుకంటే రాజకీయాలు అనేవి శాశ్వతం కాదు. ఇదేమో మన రాజకీయ మన రాచరిక వ్యవస్థ అయితే కాదు శాశ్వతంగా తండ్రి కొడుకు కొడుకులు కొడుకులు ఉండడానికి. సో రాజకీయం ఎవరు ఎప్పుడు మారిపోతారో తెలియదు. ఈ సంవత్సరం టీడీపీ ఉంటే నెక్స్ట్ ఎవరు వస్తారో కూడా తెలియదు. సో ఈ సంవత్సరం టీడీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉందని చెప్పేసి ఆపేస్తే, రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు అనుకోండి, జ చంద్రబాబు బొమ్మ బొమ్మ ఉందని చెప్పేసి ఆపేస్తాడు. ఇవన్నీ అవసరమా? ఎందుకు మీరు కొత్త కొత్త సంప్రదాయాలు తెర మీదకు తీసుకొస్తున్నారు? మీరు ఏదైనా రాజకీయంగా ఉంటే రాజకీయంగా చూసుకోండి, అంతే తప్ప ప్రత్యేకించి దళితుల మీద ఈ జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉందని చెప్పేసి మేము రేషన్ ఇయ్యము, మేము లేకపోతే ఇంకోటి పథకాలు రానియము, మేము పెన్షన్ రానియము అని అంటే ఈ ఇలాంటి చిల్లర పనులు చేయడం వల్లే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మీరు చేసేటటువంటి కింది స్థాయిలో నాయకులు చేసేటటువంటి ఈ వికృత చేష్టలే ప్రభుత్వానికి కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ పెద్దలకి చెడ్డ పేరు వస్తుంది. భవిష్యత్తులో పార్టీ నాయకులు పర్యటనలు చేసినా లేకపోతే ఇంకోటి ఫీడ్బ్యాక్లు తెచ్చుకున్నా ఇలాంటి సమస్యలు పైకెళ్తాయి. దయచేసి పార్టీ పరువు తీయకుండా మీ పని మీరు చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏ ఒక్క లబ్ధిదారులను కూడా అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత మీది. ఇంకా ఎవరికైనా రాకపోతే ఇప్పించాలి, కానీ మీరే దగ్గరుండి అవి ఆపించడం అనేది మీ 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 విజ్ఞతకే వదిలేస్తున్నా. సో ఇట్లాంటి అంశాల మీద ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని విన్నపం. Thank you.